మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
మీరు వెండి తెర మీద యాక్షన్కి గ్యాప్ ఇచ్చినా మీ సోషల్ మీడియాలో మీ రీల్స్ అంతా చూస్తాం. ముఖ్యంగా అర్థం చేసుకోరు, అది మీరు సినిమాల్లో ఎంత వైరల్ అయ్యారో అది ఇప్పటికీ పదే పదే లూప్ మోడ్లో చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అలా మీ నుంచి యాక్టింగ్ ఎవరు దూరం చేయలేకపోయారు. బట్ ఎంతైనా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫిల్మ్ అంటే మళ్ళీ మీరు ఫ్రెష్గా అప్పటికి ఇప్పటికి టెక్నాలజీ చేంజ్ అయింది. మీరు హీరోయిన్గా మానేసినప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చాయి, వర్కింగ్ స్టైల్ మారింది, ఈ కొత్త జనరేషన్ పిల్లలంతా కూడా చాలా ఫ్రెండ్లీ ఉంది. మీరు అబ్జర్వ్ చేసిన చేంజెస్ ఏంటి? కంఫర్ట్ అనిపించింది ఏంటి? అడాప్ట్ చేసుకుంది ఏంటి? అమ్మో ఇదేంటి ఇది కొత్తగా ఉంది ఏంటి నాకు తెలియదు అనుకున్నవి ఏంటి?
అంటే అండి అంటే ఫస్ట్ ప్రిపేర్డ్‌గా వస్తున్నారు. అది నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఇదివరకు మేము అక్కడికొచ్చి అక్కడ చేసేవాళ్ళం. డ్రెస్ ఏసుకొని, మేకప్ ఏసుకొని అంతా రెడీగా వచ్చిన తర్వాత అప్పుడు స్టెప్ నేర్చుకొని, అది ఎండలో, అది లైట్‌ల ముందర వాళ్ళందరినీ సెట్ చేసుకుంటుంటే అందరూ జనాల ముందర, పైగా జనాలు చాలామంది ఉండేవాళ్ళు. సో, ఆ జనాల ముందర అప్పుడు స్టెప్ నేర్చుకొని, అప్పుడు చేసి, ముందే రిహార్సల్స్ చేసుకొని, ఇది నేను చేయలే. నేనైతే చేయలే. సో, తర్వాత సాంగ్స్ కూడా మీరు చూస్తే ఇదివరకు ఫస్ట్‌లో అందరూ ఒక టేక్‌లో పాడాల్సొచ్చేది. ఇప్పుడేంటంటే నా టైంలో ఏంటంటే కట్ కట్‌గా పాడొచ్చు. ఇప్పుడసలు ఎంత టెక్నాలజీ వచ్చింది. అసలు they can sing అంటే అన్నీ అన్నీ ఫర్ the better. అన్నీ గుడ్ గుడ్ ఎక్స్‌పీరియన్స్ ఇవ్వడానికి and natural acting, natural makeup. ఎంత న్యాచురల్‌గా ఉంటే అంత కనెక్టింగ్‌గా ఉంటుంది. సో, that is why ఇవన్నీ కూడా చాలా good points in the film making ఇప్పుడు. సో, అందుకని ఇప్పుడు ఏంటంటే గ్లామర్ ఒకటే డజంట్ వర్క్. ఆ టైంలో వర్క్ అయ్యేది కానీ ఇప్పుడు doesn't work at all. Glamour ఒకవేళ కొన్నిసార్లు కొన్ని కొన్ని క్యారెక్టర్స్‌కి అయితే లేకపోయినా పర్వాలే. అలా ఉంటున్నాయి. అంటే వెరీ న్యాచురల్, అంటే మీరు ఓన్ చేసేసుకుంటారు ఆ క్యారెక్టర్‌ని. So, that is the best part. తర్వాత కంఫర్ట్స్ ఆఫ్ కోర్స్. <laughs> సో, అది ఉంటే మంచిదే ప్లస్. అంటే లేకపోయినా మాకు అలవాటు ఉంది కాబట్టి మాకు ఓకే. బట్ ఉంటే ఇంకొంచెం we can take care of ourselves కదా! సో, మానిటర్ లేదు. అప్పుడు ఇప్పుడు మానిటర్ ఉంది. అన్నీ చూసుకోవచ్చు, కరెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రీల్ కాబట్టి ఒకలాంటి ప్రెషర్ ఉండేది. 2 టేక్స్ తర్వాత థర్డ్ టేక్ ఎళ్ళంగానే ఒకలాంటి pressure, okay. Okay. Focus, focus now అని చెప్తూ ఉండేవాళ్ళు. Because it's taking more longer. So, ఎక్కువ రిహార్సల్స్ చేసేవాళ్ళం అక్కడే. ఇప్పుడు అవన్నీ ముందే అయిపోయి వస్తున్నాం. అండ్ ఒకవేళ అలా అయినా కూడా ఎక్కువ టేక్స్ చేయడానికి okay. Because we are trying out different things. ఇక్కడ ఏంటి, అక్కడ ఏంటి. సో, కొంచెం టైం పడుతుందేమో.
ఓకే.
But still the output is coming very good. So ఇప్పుడు ఆడియన్స్కి దగ్గరగా వాళ్ళు ఫీల్ అయ్యేలాగా ఉంటున్నాయి. ఇప్పుడు చాలా బాగుంది.
తమ్ముడు అనే పేరు పెట్టడం వెనక ఏమైనా స్పెసిఫిక్ రీజన్ ఉంది? ఎందుకంటే పవన్ ఫ్యాన్స్ గురించి కొత్తగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు సినిమా సూపర్ హిట్ అది. అండ్ that Nitin గారు అంటే పవన్ కళ్యాణ్ గారు వీరాభిమాని. ఈ సినిమా పేరు కూడా అదే ఉంది. ఎక్కడైనా ఇంటర్లింక్ ఉండే అవకాశం ఉందా?
అంటే కాదండి, I don't think ఇంటెన్షనల్గా పవన్ కళ్యాణ్ గారు అంటే డెఫినెట్లీ నితిన్ గారు ఫ్యాన్ అవ్వచ్చు. ఎవరు ఆయన ఫ్యాన్ లేకుండా I will be surprised ఎవరు ఆయన ఫ్యాన్ కాదు అంటే.
ఎవరుంటారు?
సో డైరెక్టర్ గారు ఎలాగో ఆయనతోనే పనిచేశారు వకీల్ సాబ్లో. సో ఆయన కూడా చాలాసార్లు he said he's Pawan Kalyan గారు ఫ్యాన్స్. ఎవ్వరు ఆయన ఫ్యాన్ లేకుండా లేరు. సో ఫ్యాన్ అయినా కూడా ఈ ఏంటంటే ఆ తమ్ముడు, ఆయన చేసిన తమ్ముడు సినిమాని బీట్ చేసే క్వశ్చనే లేదు, ఎవ్వరూ చేయలేరు. Because that itself a milestone. అది రీచబుల్గానే లేదు అసలు. సో కానీ ఏంటంటే ఈ సినిమాకి అక్క తమ్ముడు మీద ఒక ఎమోషన్ నడుస్తూ ఉంటుంది, అదర్ థింగ్స్ అవుతూ ఉంటాయి, but that is the emotion that goes throughout the film. So అందుకని అది అవుతోంది కాబట్టి తమ్ముడు అని పెడితే అప్పుడు ఒక అక్కకి ఒక తమ్ముడికి మధ్య సినిమా అని ఒకటి తెలిసిపోతుందని వాళ్ళ టైటిల్ పిక్ చేసుకున్నారు. Because the whole film దాని మీదే నడుస్తుంది, దాని వల్లనే అన్నీ నడుస్తాయి. Because that is the main point.
Okay, కథలో ఉంది కనుకే కథ ఓరియంటెడ్గా వచ్చిన నేమ్ మాత్రం.
అవును అవును.
అండ్ మేడం, ఇప్పుడు చాలామంది డైరెక్టర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళు పెన్నుని పేపర్ మీద పెట్టే ముందే మనిషిని ఊహించుకొని క్యారెక్టర్ రాస్తారు. ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే మీరు చాలా మెయిన్ రోల్ పోషించబోతున్నారు అని. ముందే మిమ్మల్ని అనుకొని రాసారా క్యారెక్టర్? ఆ క్యారెక్టర్కి మీరైతే బాగుంటుంది అనుకున్నారా డైరెక్టర్? మీకేమైనా చెప్పారా ఈ విషయం?
నన్ను అనుకున్నైతే రాయలేదండి, అది నేను చెప్పగలను. ఆయన్ని అంటే ఎవరు అనుకుని రాశారు అనేది నాకు తెలియదు, కానీ నేనైతే అనుకో because అది నేను లాస్ట్లో వచ్చాను. సో వాళ్ళకి బిఫోర్ కూడా ఆప్షన్స్ ఉన్నట్టున్నాయి, ఫర్ సమ్ రీజన్ అది వర్కౌట్ అవ్వలేదు కూడా అనుకుంటాను. సో ఇది this came as a surprise option. అసలు వాళ్ళు అంటే నేను ఆ సినిమాలు చేస్తున్నానని లేదు కదా, అసలు నేను ఆ పిక్చర్లోనే లేను. సో వాళ్ళు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏదో సెట్ అవ్వట్లేదు, ఏదో అవ్వట్లేదు. సో ఈ లోపల వెతుకుతూ వెతుకుతూ అప్పుడేదో ఏదో ఒక క్లిప్పింగ్ చూసి ఆయన ఓకే ఇప్పుడు బాగున్నారేమో అని చెప్పి అలా అలా వచ్చిన కాల్.
మీకు కాల్ రాగానే మీరు ఫస్ట్ ఇంట్లో ఎవరికి షేర్ చేసుకున్నారు? డెసిషన్ ఎప్పుడు తీసుకున్నారు?
నేను ఇంట్లో ఏవైనా ఫస్ట్ మా హస్బెండ్కే చెప్తానండి, ఎవరు లేరు కూడా చెప్పాను. So I share with him only. So ఆయన చెప్పినప్పుడు కూడా అన్నీ ఇదివరకు వచ్చిన కాల్స్ లాగే ఏదో ఇది కూడా అయి ఉంటుందని అనుకున్నాము. అనుకున్నాక కానీ ఇదేంటంటే స్పెషల్గా అనిపించింది. అండ్ ఒక కాల్ కాకుండా ఇది ఏదో అంటే ఒక లైన్‌లో ఏదో చెప్పారు. సో, ఇదేదో కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఉంది. ఇదేదో బావుంది. అంటే ఆల్సో నితిన్ గారు, అలాగే డైరెక్టర్ గారు, అలాగే ప్రొడక్షన్ అదే బ్యానర్ ఇవన్నీ కూడా ప్లస్‌గా కనిపిస్తున్నాయి. ఆన్ టాప్ ఆఫ్ that ఒక లైన్ it's ఇంట్రెస్టింగ్‌గా ఉంది. అంటే డీటెయిల్డ్‌గా తెలీదు. But even then it was interesting. So, ఇదేదో బావుంది. ఇదేదో చేసేలాగానే ఉంది అన్నట్టుగా మా హస్బెండ్ చెప్పాను. కానీ ఆయన ఫస్టే చెప్పారు, 80 డేస్ ఉండాలి మీరు. ఇక్కడే ఉండాలి. అయిపోయే వరకు 6 నెలలు ఇక్కడే ఉండాలి. ఉండగలరా అని. కమిట్మెంట్ ఇచ్చాక మనం చేస్తాం కదా! సో, it's ఫారెస్ట్‌లో అవుతూ ఉంటుంది. 80 డేస్ చాలా హార్డ్ వర్క్ అని చెప్తూ ఉన్నారు. ఓకే. ఓకే అంటూ ఉన్నాం. సో, అలా ఫస్ట్ చెప్పంగానే నీకు ఒకవేళ నచ్చిందనుకో, ఫుల్‌గా నచ్చిందనుకో అప్పుడు చెయ్యి అని చెప్పడం జరిగింది. సో, ఈ లోపల ఆయన ఫోటోస్ అని ఫోటో సెషన్ అని చేశారు. ఫోటో సెషన్ చేసినప్పుడు కూడా ఉన్న ఫోటోస్ ఇవ్వమంటే నా దగ్గర లేవు. అంటే ఉన్నాయి. అంటే ఈ క్యారెక్టర్‌కి దగ్గరగా లేవు. సో, ఆయన అన్నారు నాకు ఫోటో సెషన్ చేయండి మీరు. ఫోటో సెషన్ అంటే నేను వర్కింగ్, మా ఆయన కూడా డాక్టర్. సో, ఎక్కడ చేయగలం సడెన్‌గా. సో, ఆయన ఏమన్నారంటే ఓకే. నువ్వు ఇంటికొచ్చేయి, అదే ఆఫీస్‌కొచ్చేయి, నువ్వు లీవ్ పెట్టుకో. Come to the hospital. నేను పేషెంట్స్ చూసే మధ్యలో అప్పుడు గ్యాప్ ఉంటుంది కదా! పేషెంట్‌కి పేషెంట్‌కి ఇంకో పేషెంట్ అయ్యాక ఇంకో పేషెంట్ రెడీ చేసి రూమ్‌లో కూర్చోబెట్టడానికి టైం పడుతుంది. సో, ఈ లోపల నేను చేస్తాను. నీకు ఫోటోలు తీస్తాను అని చెప్పి.
మీ హస్బెండే Personal photographer.
హ్మ్. ఆ! అంతే. అంటే అది కూడా నేను వర్క్ టైమ్‌లో, ఆయన వర్క్ టైమ్‌లో ఎళ్లి చేయాల్సొచ్చింది. సో, అలా చేసి ఆయనేమో ఫోటోస్ అని పంపించి ఆయన కూడా 2 నైట్స్ మేలుకొని ఉన్నారు. డైరెక్టర్ గారు కూడా హోల్ నైట్స్ 2 నైట్స్ మేలుకొని ఉన్నారు. అక్కడ డే టైము. సో, మేము కూడా మా వర్క్‌లో టైమ్‌లో చేస్తూ ఉన్నాం. సో, అంటే అప్పుడే నాకు అర్థమైపోయింది ఇది this is not going to be, అంటే డైరెక్టర్ గారు is not like everybody. ఆయన కొంచెం special and he is very particular about some things అని నాకు అప్పుడే అర్థమైపోయింది. సో, అందుకని we just surrendered అంతే ఎవ్రీబడి.